ఓకే, ఇది ఒక అక్రమ సంబంధ వలన జరిగినటువంటి మర్డర్ కేసు. ఇది కిలిమి శివశంకర్ రెడ్డి అనే అతను పిఠాపురం వాస్తవ్యుడు. ఇతను శివపార్వతి అనే ఆమె విజయవాడ పెనమలూరు దగ్గర ఏంది మచిలీపట్నం ఏంది, ఈమెని లవ్ మ్యారేజ్ చేసుకుంటాడు. ఇతను స్వీట్ షాప్లో స్వీట్స్ తయారు చేసే పనిలో ఉంటాడు. ఇతను వీళ్ళిద్దరూ కొంతకాలం పిఠాపురం ఉన్న తర్వాత వీళ్ళు మన విజయవాడ దగ్గరికి వచ్చి ఇక్కడ కాపురం పెడతారు. తర్వాత ఇతను ఈ స్వీట్ షాప్లో లాస్ రావడం వల్ల కొద్ది రోజులు బయటకు వెళ్తాడు. ఆ క్రమంలో ఈ అమ్మాయికి ఇతని భార్య శివపార్వతికి వేరే వ్యక్తితో అక్రమ సంబంధం ఏర్పడుతుంది. దానివలన ఆ అమ్మాయి అక్కడ నుండి మన మంగళగిరి మండలం ఎర్రుపాలెం వచ్చి ఇక్కడ ఒక ఇల్లు తీసుకుని ఉంటారు. ఈ విషయంలో ఇతనికి ఈమె గురించి ఎంక్వైరీ చేసుకుంటాడు. ఎంక్వైరీ చేసుకున్న తర్వాత ఈమె ఎర్రుపాలెంలో పలానా వ్యక్తితో ఉంటుందని చెప్పి తెలిసిన తర్వాత అతను ఎర్రుపాలెం వచ్చి మన గత 4 రోజుల క్రితం ఆమెని గొంతు నులిమి చంపేసి వెళ్ళిపోతాడు. దాని మీద ఆమె యొక్క బ్రదర్ ఇచ్చినటువంటి రిపోర్ట్ మీద రూరల్ ఎస్ఐ గారు కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఈ కేసుని మర్డర్ కేసుగా మంగళగిరి రూరల్ సిఐ బ్రహ్మం దర్యాప్తు చేసి ఈరోజు ముద్దాయి కొలిమి శంకర్ రెడ్డిని అరెస్ట్ చేసి జ్యుడిషియల్ రిమాండ్కి పంపించడం జరిగింది.
దాంబ దాంబాబు.
సార్, వాళ్ళు భార్యాభర్తలు ఎంతకాలం నుంచి
దాదాపు 5-6 నెలల నుండి విడిగా ఉంటున్నారు.
5 months.
సరే, ఇప్పుడు ఆ ప్రియుడితో ఏమన్నా అతనికి ఆ భర్తకి ఏమన్నా సంబంధాలు ఏమన్నా ఉన్నాయా?
సార్ ఆమె
ఇప్పుడు సమాచారం అందించడం ఏమన్నా?
లేవు.
లేదు లేదు, అతను ఒక ఎలక్ట్రీషియన్గా పనిచేస్తుంటాడు, ఇద్దరు కలిపి వచ్చి.
ఏం లేవు.
కాదు సార్, ఆమె వ్యభిచారం చేస్తున్న సమాచారం సార్, నిజమేనా సార్ ఇది?
మరి మనకైతే వ్యభిచారం సంబంధించినటువంటి కంప్లైంట్ అయితే రాలా
మనం
సార్, 5-6 నెలల నుంచి గ్యాప్లో ఉన్న తర్వాత సడన్గా వచ్చి ఇక్కడ ఎర్రబాలెంలో ఉంటున్న తనని గొంతు నులిమి చంపడానికి గల కారణం ఏంటి? మీ విచారణ ఏం జరిగింది?
అడ్రస్ తెలియలేదు. అడ్రస్ తెలియదు ఎక్కడుందో.
అంటే వీళ్ళ మధ్య ఇప్పుడు అక్రమ సంబంధం పెట్టుకున్న అతనికి ఇతనికి ఏదన్నా వివాదం కానీ ఇలాంటి ఏదన్నా జరిగిందా? ఇలాంటి
లేదు. ఇతను 5-6 నెలల నుండి కూడా ఈమె యొక్క ఆచూకీ గురించి ప్రయత్నం చేస్తున్నాడు, ఎక్కడ ఉంటుంది అనేది. డిఫరెంట్ సోర్సెస్ ద్వారా వెరిఫై చేసుకుంటారు కాబట్టి తనకు వచ్చిన సమాచారం మీద వస్తాడు, సడన్గా చంపేస్తాడు.
చినకాకాని అతను ఈ అమ్మాయికి ఎలా పరిచయం అండి? ఎక్కడ పరిచయం?
ఈ అమ్మాయికి అక్కడ విజయవాడలోనే పరిచయం, ఎలక్ట్రికల్ వర్క్ కదండి.
విజయవాడ.
అక్రమ సంబంధం పెట్టుకున్న అతని పేరు సార్?
అతని పేరు మనం రివీల్ చేయకూడదు కదా, అది బయట చెప్ప.